ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఎవరైనా ఎస్వివి ఆస్ట్రాలజీని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. 2024 సంవత్సరంలో ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఏ రకమైనటువంటి పరిహార ప్రక్రియలు పాటిస్తే బాగుంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పబోతూ ఉన్నాను. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి 2024 సంవత్సరంలో ఏదైనా మంచి జరగబోతోంది అంటే ప్రారంభ దశలోనే మంచి జరగబోతోంది. ఈ ప్రారంభ దశలో అంటే ఏప్రిల్ మే లోపులో కనుక ఏదైనా శుభకార్యాలు అనుకుంటే వెంటనే మీరు వాయిదా వేయకుండా ఆ శుభకార్యాన్ని పూర్తి చేయటం మీకు మేలు చేస్తుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కొంత వెయిట్ చేసి చేసి అంటే వేచి ఉండి ఉండి కొన్ని శుభకార్యాలు అవ్వాల్సినవి ఆలస్యమైనప్పటికీ కూడా మంచి ప్రయోజనకరమైనటువంటి మార్గంలో వెళ్తూ ఉంటారు. ఈ మార్గాలన్నీ కూడా సుగమం చేసుకోవటం కోసం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం, మీకున్నటువంటి పరిస్థితులన్నిటినీ కూడా చక్కదిద్దుకోవడం కోసం మంచి మంచి మార్గాలన్నీ కూడా మీకు మొదట్లోనే కనబడతాయి. కాబట్టి దాన్ని సరిగ్గా సద్వినియోగపరచుకోండి. 2024 సంవత్సరం మొదల్లో అంటే ఏప్రిల్ మే లోపులో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా పక్కాగా, పకడ్బందీగా, చాలా మంచి టైం టేబుల్తో మీరు మెయింటైన్ చేస్తే సంవత్సరం చివరి వరకు కూడా మళ్ళీ మీరు ఎటువంటి ఒడిదుడుకులకి లోను కారు. అదొకటే కాదు, దైవికంగా మీరు చేయాలనుకుంటున్నటువంటి పనిని వాయిదా వేయకండి. దైవికంగా అంటే మీరు ఏదైనా ఒక శాంతి చేసుకోవాలనుకున్నారు, లేదా ఒక వ్రతం చేసుకోవాలనుకున్నారు, లేదా ఏదైనా ఒక తీర్థయాత్ర చేయాలనుకున్నారు, ఇవన్నీ కూడా మీరు వాయిదా వేయకండి. ఏ రూపకంగా మీకు ఆదాయం వచ్చినా, ఏ రూపకంగా మీకు ఎవరైనా తీసుకెళ్తానన్నా, లేకపోతే ఏదైనా మీకు మంచి మార్గం కనబడినా ఆ మార్గాల్ని వదలకుండా మీరు దాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే అది కూడా మీకు సంవత్సరం మొత్తం కూడా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాన్ని కలగజేస్తుంది. ముఖ్యంగా వృత్తి వ్యాపారులకి కొద్దిగా ఖర్చులు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఎంత ఆదాయం వస్తే అంత ఖర్చు అయ్యేటువంటి మంచి ఖర్చుని తగ్గించుకోవడం కోసం మీరు ప్రతిరోజు కూడా గురుచరిత్ర పారాయణ చేయండి. లేని పక్షంలో మీరు మీకు జీవితాన్ని ఇచ్చినటువంటి గురువు గారిని ప్రార్థన చేయండి, శుశ్రూష చేయండి. అలాగే మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు వెంటనే గురుచరిత్రలో ఏదో ఒక్క అధ్యాయమైనా సరే పారాయణ చేసేటువంటి ఒక అలవాటు చేసుకోండి. అలాగే ఈ 2024 సంవత్సరం మొత్తం కూడా కలిసి రావడానికి పునాది మొట్టమొదట మీకు ఈ మే లోపులోనే దొరుకుతుంది అని ఇందాక నుంచి చెప్తూ ఉన్నాను. అలాగే నిరుద్యోగులకి కావచ్చు, అలాగే ఏదైనా ఒక మంచి పని కోసం కావచ్చు మీరు పునాది వేస్తారో లేదా ప్రారంభం చేస్తారో లేదా అనుకున్నదే తడువుగా ఆలస్యం లేకుండా దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేస్తారో, ఇంప్లిమెంట్ చేసేటువంటి విషయంలో ఎవ్వరినీ జోక్యం చేసుకోనివ్వద్దు. మీ ప్రయత్నం మీరు చేసి మీరే ఆచరణకి చుట్టండి. మీలో ఉన్నటువంటి ధైర్యాన్ని, మీలో ఉండేటువంటి ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించండి. మిథున రాశిలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు గట్టి నిర్ణయాలు, చాలా స్పష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మంచి మంచి శుభకార్యాలు అవుతాయి, గృహప్రవేశాలు అవుతాయి. అదేవిధంగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు, స్థలాలు కొంటారు. అలాగే ఒక చరాస్తులు అయినటువంటి కార్లు, బళ్ళు ఇలాంటివి కూడా కొంటూ ఉంటారు. అదేవిధంగా మంచి ప్రయత్నం చేసి మంచికి ఉపయోగించేటువంటి వాటన్నిటినీ కూడా మీరు ఖర్చు రూపంలో చూస్తూ ఉంటారు. మీకు ఎంత ఆదాయం వస్తే అంత జేబులోంచి ఖర్చు చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విధమైనటువంటి ఖర్చును అంతటినీ కూడా మీరు శుభానికి ఉపయోగించేలాగా, మీకు మళ్ళీ తిరిగి దానివల్ల ఉపయోగం ఉండేటట్టులాగా ప్రయత్నం చేయండి. మీలో ఉండేటువంటి గొప్ప ధైర్యాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టీచర్లు లేదా గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు, ఆర్ద్ర నక్షత్రం వాళ్ళంతా కూడా ఈ సంవత్సరం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి తప్పదు. అలాగే అనారోగ్యం కానీ బద్ధకం కానీ దగ్గరికి రానివ్వకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ముందు జాగ్రత్తలు తీసుకోండి. కాషన్స్, ప్రికాషన్స్ ఖచ్చితంగా మీరు పాటించవలసి ఉంటుంది. అలాగే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒంటరిగా దూర ప్రయాణాలు చేయకండి. ఒంటరిగా దూర ప్రయాణాలు చేయొద్దు. క్రీడాకారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్పైన్ అంటే వెన్నుముకకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు కొద్దిగా మాటని తగ్గించుకుని మాట్లాడితే చాలా మంచిది. అలాగే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, కుల వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే మీరు చేసేటువంటి లాయర్ వృత్తి కావచ్చు, డాక్టర్ వృత్తి కావచ్చు, వీటన్నిటినీ కూడా తీసుకున్నట్లయితే మీరు చేసేటువంటి పనులన్నింటిలోనూ కూడా మంచి ప్రయోజనకరమైనటువంటి మార్గాలు అయితే కనపడతాయి. కానీ అనుమానించకండి, ఎక్కువగా వాదించకండి, ఎవరితోనూ కూడా ఆర్గ్యుమెంట్ చేయకండి. మీతో ఉన్నటువంటి మీ శక్తి అంతా కూడా క్షీణించిపోయేటువంటి అవకాశమే ఉంది తప్ప మీ మాటని నగ్గించుకునేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతుంది. కాబట్టి ఎవరితోనూ కూడా ఎక్కువ వాదించకండి. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి ప్రతి వస్తువుని అందరి దగ్గర ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేయకండి. దొంగతనాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే మీతో మీరే కొన్ని ఆత్మన్యూనత కలిగినటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆత్మన్యూనత అంటే మిమ్మల్ని మీరు నిందించుకోవడం, కొద్దిగా డిప్రెషన్లోకి వెళ్ళటం, ఈ విధంగా డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటికీ కూడా తావు లేకుండా ఎక్కడా కూడా మీరు ఖాళీ లేకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు దారిద్ర్యము కానీ, బద్ధకం కానీ, అనారోగ్యం కానీ, ఇతరత్రా ఏ పీడలు ఉన్నా సరే మిమ్మల్ని బాధించేటువంటి వాటన్నిటి నుంచి కూడా దూరంగా ఉండటం కోసం మీరు పెట్టినటువంటి పెట్టుబడి కావచ్చు, లేదా మీరు ఇచ్చినటువంటి కొంత సొమ్ముని మీకు తిరిగి రావాలన్నా కానీ తప్పకుండా దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి, కార్తవీర్యార్జునుడికి సంబంధించినటువంటి హోమాలు తప్పకుండా చేసుకోండి. దీనివల్ల మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. ఏప్రిల్ తర్వాత మీరు పడేటువంటి కష్టం అంతా కూడా అంటే అన్నీ మెల్లిగా సాగుతూ ఉంటాయి, చాలా నీరసంగా సాగుతున్నట్టు కనబడుతూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఏది ఏదైనా సరే మనకి మంచే జరుగుతుంది, మన మంచిగానే జరుగుతున్నాయి అనేటువంటి భావనను తెచ్చుకొని మీరు చేసేటువంటి, మీకోసం చేసేటువంటి యుద్ధంలో మీరు ముందుగా గెలిచేటువంటి ప్రయత్నం చేయండి. ఏది కూడా సీరియస్గా తీసుకొని ఏదో జరిగిపోతుందని ఆత్మన్యూనతకి పాల్పడి లేదా మిమ్మల్ని మీరు కష్టపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయకండి. మీరు ఉండేటువంటి ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఏ పని చేసినా కానీ సంపూర్ణంగా చేసి తద్వారా మీరు మంచి ఫలితాలను పొందండి. దత్త హోమం చేసుకోండి, లక్ష్మీనారాయణులకి పూజ చేయండి, దత్తాత్రేయ స్వామి వారి వజ్రకవచం వినండి. మీకు పౌర్ణమి నాడు వీలైతే కనుక దత్తాత్రేయ స్వామి వారి దత్తాత్రేయ వజ్రకవచం అని దొరుకుతుంది మీకు, అదే వినండి, చాలాసేపు ఉంటుంది. దాన్ని కొంత వినడం వల్ల మీకు మనశ్శాంతి అనేటువంటిది లభిస్తుంది. మీ చుట్టూరా ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. మీ అలాగే వ్యక్తిగత సమస్యలకి దావివ్వకండి. వ్యక్తిగత సమస్యలను మనసుకు తీసుకున్నట్లయితే కొద్దిగా బాధ అనేటువంటిది ఎక్కువగా కనబడుతుంది, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటినీ కూడా పక్కన పెట్టండి. దత్తాత్రేయ స్వామి వారి వజ్రకవచం వినండి, దత్తాత్రేయ స్వామి వారి హోమం చేసుకోండి, అలాగే కార్తవీర్యార్జున హోమం చేసుకోండి. మీకు పునర్వైభవం కలుగుతుంది. మొదట్లోనే మీరు ఏదైనా యావిగేషన్ని మేము మొదట్లోనే ఉండేటువంటి కొన్ని కార్యక్రమాలని మీరు ప్రారంభం చేస్తే సంవత్సరం చివరి వరకు కూడా అదే కొనసాగిస్తారు. కాబట్టి విభిన్నమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేలు జరగడం కోసం దత్తాత్రేయ స్వామి వారి వజ్రకవచం వినడం, దత్తాత్రేయ స్వామి వారి హోమం చేసుకోవడం, దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర వినటం అనేటువంటిది మీరు తూచా తప్పకుండా పాటించినట్లయితే మీకు మేలు జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా శుభం జరగడం కోసం, అన్ని విధాలుగా కూడా జయం కలగడం కోసం మీకు ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఈ విధమైనటువంటి ప్రక్రియ చేయండి, మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. శుభం భూయాత్. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీరామ్.